యేసుక్రీస్తు శిలువ శ్రమల ధ్యాన కాలములో పాల్గొనుట ద్వారా వాక్యము వాగ్దానము ఇచ్చిన దేవునికి వందనాలు తెలుపుతూ రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై ఎనిమిదవ తేదీ శుక్రవారం కొరకు బైబిల్ గ్రంథంలో వ్రాయబడిన విధముగా ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని శిలువ స్వస్థత వాక్య వాగ్దానము మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనములు. యేసు, మీతో నేనెంతకాలము ఉందును? వానిని నా యొద్దకు తీసుకొని రండని చెప్పెను. ఆ దయ్యమును గద్దింపగా అది వానిని వదిలిపోయెను. ఆ గడియ నుండి ఆ చిన్నవాడు స్వస్థత నొందెను. ఆమేన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, యేసయ్యనందు విశ్వాసం లేని వారు ఎంతటి వారైనను స్వస్థత కార్యములు చేయలేరని ఈ వాక్య వాగ్దానము మరోసారి గుర్తు చేస్తుంది. స్వయంగా యేసు ప్రభువుతో నడిచిన శిష్యులు స్వస్థత కార్యములను చేయలేకపోవడంతో ఒక చిన్న కుర్రవాని తండ్రి యేసు ప్రభువు వద్దకు అతనిని తీసుకుని వచ్చి మోకాళ్ళూని, ప్రభువా, నా కుమారుని కరుణింపుము, వాడు చాంద్రరోగి అయి చాలా ఎక్కువగా బాధపడుచుండెను. అయితే నడుస్తూ ఉన్నను, కూర్చున్నను, ఏ స్థితిలో ఉన్నను అగ్నిలోనూ నీళ్లలోనూ తరచుగా ఉన్న ఫలంగా పడిపోతున్నాడు. అతని ప్రాణమునకు ఈ వ్యాధి ఎంతో కంటకమైనది. ఇంత శ్రమలో ఉన్న నేను నీ శిష్యుల వద్దకు వారిని తీసుకుని రాగా వారు నా బిడ్డను స్వస్థపరచలేకపోయిరి. అందుచేతను మిక్కిలి వేదనలో బాగుపడలేదనే నిస్పృహలోనూ ఉన్నాను. కరుణించి ఆదుకొనుము ప్రభువా అని వేడుకొనెను, అంగలార్చెను. దానికి యేసుప్రభువు శిష్యులపై కోపోద్రేకుడై సున్నితంగా వారిని, విశ్వాసము లేని మూర్ఖతరము వారలారా, నేను ఎంతకాలము మీతో ఉందునని అనుకొనుచున్నారు? మీరు నాతో ఉండి ఎన్నో అద్భుతములు చూస్తున్నారు కదా, వాటి అందు ఎందుకు లక్ష్య పెట్టలేకపోతున్నారు? చూసిన మీరు ఎందుకు అనుసరించలేకపోతున్నారు? నా నుండి మీరు వరములను ఎందుకు అడిగి పొందలేకపోతున్నారు? ఎంతకాలం ఇటువంటి వాటిని సహించెదను? నా శిష్యులై ఉండి దయ్యములను వెళ్ళగొట్టలేకపోతే పరిశుద్ధాత్మ మీ వెంట ఉండి ఏమి కార్యములు చేయును? ఎంతకాలము మీ వద్ద ఉందును? ఈ సేవ మీరే కొనసాగించాలి. నేనైతే నా కాలం పరిపూర్ణమైనప్పుడు సిలువకు వెళ్ళి దేవుడి కార్యము నెరవేర్చడానికి సిద్ధపడుతున్నాను. కావున నేను చేయు స్వస్థతలు అద్భుతములు మీరును చేయాలి. ప్రజలను ఆదరించాలి, వారిని దేవుని మార్గంలో నడిపించాలి.
ఈ విషయం మీకు తెలియదా అని సద్బోధ చేసి ఉన్నారు. వారిలో ధైర్యం నింపి విశ్వాసము, దృఢ విశ్వాసము కలిగి ఉంటే అట్టి విశ్వాసముతో కొండ కూడా కదిలింపబడుతుంది. విశ్వాసం వల్ల అసాధ్యమైనది ఏదీ ఉండదు అని వారికి చెప్పెను. ఆ తర్వాత చిన్నవానిని పట్టి పీడిస్తున్న దయ్యమును గద్దింపగా అది వెంటనే వదిలిపోయి కుర్రవాడు స్వస్థత పొందెను. కావున దేవుని ప్రియ విశ్వాసులారా, యేసునామమున ఏది అడిగినా ఇచ్చివేయువాడై ఉన్నాడు. మనల్ని స్వస్థపరిచే సిలువనాథుడైన యేసుక్రీస్తు. అయితే పొంది ఉన్నామనే విశ్వాసము, నిరీక్షణ కలిగి ఉండాలి. నేటి కాలంలో సిలువ ధ్యానాలలో కొనసాగుతున్న మనము ఈ ధ్యానాలను ఆసరాగా చేసుకుని విశ్వాసంలో బలపడదాం. మనం చేయుచున్న ప్రార్థన నెరవేర్చుకునే వరములను పొందు పరిశుద్ధాత్మ శక్తితో నింపబడి విశ్వాస జీవితమునకు సరిపడా దేవుని కాపుదలలో యేసుక్రీస్తు నామమున పయనిద్దాం. ఇట్టి రీతిగా త్రియేక దేవుని కృప నిండుగా మనపై వర్షింపచేసి అన్నింటి అన్నింటా విజయముతోనూ స్వస్థతలతోనూ అన్ని పనులలో జయము ఇచ్చి నడిపించును గాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరణాత.
సిలువలో ఆ సిలువలో ఆ ఘోర కల్వరిలో, తులువల మధ్యలో వ్రేలాడిన యేసయ్యా, తులువల మధ్యలో వ్రేలాడిన యేసయ్యా, బలి అయిన యేసయ్యా, బలి అయిన యేసయ్యా, బలి అయిన యేసయ్యా, బలి అయిన యేసయ్యా, నిలువెల్ల నలిగితివా, నీవెంతో అలసితివా, నిలువెల్ల నలిగితివా, నీవెంతో అలసితివా. సిలువలో ఆ సిలువలో ఆ ఘోర కల్వరిలో, తులువల మధ్యలో వ్రేలాడిన యేసయ్యా, తులువల మధ్యలో వ్రేలాడిన యేసయ్యా.
నేరము చేయని నీవు ఈ ఘోర పాపి కొరకు భారమైన సిలువ మోయలేక మోసావు. నేరము చేయని నీవు ఈ ఘోర పాపి కొరకు భారమైన సిలువ మోయలేక మోసావు. కొరడాలు చెల్లని చీల్చిని నీ సుందర దేహమునే, కొరడాలు చెల్లని చీల్చిని నీ సుందర దేహమునే, తడిపెను నీ తనువునే రుధిరంపు ధారలే, తడిపెను నీ తనువునే రుధిరంపు ధారలే. విలి అయిన యేసయ్యా, బలి అయిన యేసయ్యా, విలి అయిన యేసయ్యా, బలి అయిన యేసయ్యా, నిలువెల్ల నలిగితివా, నీవెంతో అలసితివా, నిలువెల్ల నలిగితివా, నీవెంతో అలసితివా. సిలువలో ఆ సిలువలో ఆ ఘోర కల్వరిలో తులువల మధ్యలో వ్రేలాడిన యేసయ్యా.